మినీ ఇండియాగా భావించే భాగ్యనగరంలో ఏ పండుగైనా కులమతాలకు అతీతంగా జరుపుకుంటారు. ఒకరి ఆచార సాంప్రదాయాలను గౌరవిస్తూ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్నారు మన భాగ్యనగర వాసులు. ఓల్డ్ బోయినపల్లిలోని అంజయ్యనగర్లో ఓ ముస్లిం యువకుడు వినాయక నవరాత్రి ఉత్సవాలను అన్నీ తానై ముందుండి నడిపిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
ఎక్కడ చూసుకున్నా కానీ గణేష్ ఉత్సవాల సందడే కనిపిస్తోంది. వినాయక చవితి అంటే చాలు హిందువుల పండుగ అని అంటూ ఉంటారు. కుండలు ఎన్ని విధాలుగా ఉన్నా మట్టంతా ఒకటే, అలాగే ఎన్ని రకాల ఆభరణాలున్నా బంగారం అంతా ఒకటే, అంతే కదండి. ఎన్ని దేహాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా ఆ పరమాత్ముడు ఒకటే. మరి ఆ పరమాత్ముడే ఒక్కడున్నప్పుడు పండగకి మతం ఏంటండి? ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? ప్రస్తుతం నేను ఇక్కడ అంజీనగర్ కాలనీలో ఉన్నాను. ఇక్కడ మండపం కనుక చూసుకున్నట్లయితే తో పాలరాతితో చెక్కినట్టుగా చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా దీనికంతా ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఈ మండపం ఏర్పాట్లు కానీ, లోపల ఉన్న ఆ వినాయకుడు కానీ చూసుకున్నదంతా చేసిందంతా కూడా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులే. అంటే మినీ ఇండియాగా పిలువబడే ఈ భాగ్యనగరంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు సోదర భావంతో స్నేహపూర్వకంగా అయితే ఉంటారు. మరొకసారి ఈ భాగ్యనగరాన్ని మినీ ఇండియాగా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు అయితే రుజువు చేయడం జరిగింది. దానికి నిలువెత్తు నిదర్శనం ఇక్కడ మనతో పాటు ఉన్న నేను చూపిస్తున్నా. మరొకసారి ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు దీన్ని రుజువు చేశారు. భాగ్యనగరం మినీ ఇండియాగా మరొకసారి అయితే ఇక్కడ రుజువు జరిగి రుజువు చేశారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఆ ఒక ముస్లిం అయి ఉండి కూడా హిందువుల పండుగలో పాల్గొని ఇన్ని ఏర్పాట్లు చేశారు కదా, మీరు ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ముస్లిం అనేది, హిందూ అనేది, క్రిస్టియన్ అనేది పక్కకు పెడితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హ్యూమన్ బీయింగ్స్, మనం మనుషులం. మనం మన ఇండియా కంట్రీ వచ్చేసి డైవర్సిటీ, దానికి విభిన్న కులాలు మతాలు అన్నీ ఉన్నాయి. అందరు ఇప్పటిదాకా కొన్ని వందల సంవత్సరాల నుంచి కలిసి ఉన్నారు, ఇప్పటికీ ఉంటున్నారు. అయితే ఈ పండుగలకు పేర్లు పెట్టుకొని విభేదం అనే ఒక భావం అనేది తీసుకొచ్చుడు ఎందుకు? అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఇక్కడ అందరూ మనం మేమున్నాము, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, సిక్స్ ఉన్నారు.
ఏడిసిర్రా పిల్లలు? తీయద్దు తీయద్దు అనలే పిల్లలు.
వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ లేరు, ఇక్కడ చూపిస్తుండే. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం మేము. ఇక్కడ ఏ పండుగ ఉన్నా కానీ, ఏ విషయం ఉన్నా కానీ, ఏ ఆపద ఉన్నా కానీ మేమందరం కలిసి పనిచేస్తాం ఇక్కడ.
అప్పుడు కాస్త అటాచ్మెంట్ ఎక్కువైద్ది.
సార్, ఒక హిందూ అయి ఉండి ముస్లిం సోదరులు ఇంతటి పండగ మన పండగలో పాల్గొని ఇంతటి ఏర్పాట్లను చేశారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ఇది మంచిగానే ఫీల్ అవుతాం. మేమంతా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన దోస్తులం. మేము వాళ్ళ పండుగలైనప్పుడు అందరం కలిసి చేస్తాం. మా పండుగలలో వాళ్ళందరూ భాగస్వాములై అందరు కలిసి ప్రతి పండుగ మేము సెలబ్రేషన్, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరం కలిసి ఇక్కడ గణేషుని గత ఇరవై సంవత్సరాల నుంచి మేము అందరం ఇక్కడ గణేషుని ఇరవై రెండు సంవత్సరాలు గణేషుని పెట్టడం జరుగుతుంది. అందరం కలిసి అంగరంగ వైభవంగా చేస్తాం. ఇది
సమాజానికి మీరేం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
అందరం ఐకమత్యంగా ఉంటే సమాజంలో బాగుంటామని కోరుకుంటున్నాను.
చూ చూస్తున్నారు కదా, ఈ మండపం మొత్తం కూడా ఇక్కడ వినాయకుడిని కూర్చోబెట్టిన కాడ నుంచి నిమజ్జనం చేసే వరకు మొత్తం కూడా ఈ ముస్లిం సోదరులే, హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసికట్టుగా ఇదంతా కూడా చేస్తారు అని చెప్తున్నారు. ఐక్యమత్యంగా ఉండాలని అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా అయితే ఇక్కడ వేడుకలు జరుగుతున్నాయో. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.